నమస్కారం, VNR news వార్తలకు స్వాగతం.
చదువుకునే పిల్లలను బాల కార్మికులుగా మార్చడం నేరమని పీలేరు డివిజన్ కార్మిక అధికారులు ఆనందబాబు, జగదీష్ బాబు అన్నారు. పులిచెర్ల మండలం కల్లూరులో మంగళవారం పీలేరు డివిజన్ కార్మిక శాఖ ఆధ్వర్యంలో పలు దుకాణాలను తనిఖీలు చేసి దుకాణాల్లో బాల కార్మికులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కార్మిక శాఖ అధికారులు మాట్లాడుతూ బడియేడు పిల్లలు బడిలోనే ఉండాలని, దుకాణాల్లో పెట్టుకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు సిద్ధరామయ్య, పోగల తాతయ్య, ఎన్జీఓ అధికారి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యాయులు వెంకట సిద్ధులు, Chandrasekhar Reddy, Tulasiram, Anandababu, CRP Ashraf, child welfare supervisor Sabitha, సామాజిక కార్యకర్త మురళి, అంగన్వాడీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పులిచెర్ల మండలం కల్లూరు పంచాయతీ ఇందిరానగర్ ప్రాథమిక పాఠశాలలో మంగళవారం జిల్లా మలేరియా అధికారి విద్యాసాగర్, వైద్య అధికారి జానకీరావు ఆధ్వర్యంలో ప్రపంచ దోమల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆగస్టు 20న ప్రపంచ దోమల దినోత్సవం నిర్వహిస్తారని, దోమల కారణంగా వచ్చే వ్యాధులు malaria, dengue, chikungunya, Zika virus తదితర వ్యాధులపై నిర్వహిస్తారని, పరిసరాల పరిశుభ్రతతోనే దోమకాటును నివారించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.